తెలంగాణ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు అరుదైన గౌరవం లభించింది. అనలిటిక్స్ ఇండియా మ్యాగజైన్ ప్రకటించిన India hundred most influential people in A I twenty twenty five జాబితాలో చోటు దక్కింది. విధాన రూపకర్తల కేటగిరీలో మంత్రి శ్రీధర్ బాబు, కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, పీయూష్ గోయల్ వంటి ప్రముఖులకు చోటు కల్పించినట్లు ఆ సంస్థ వెల్లడించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో దేశంలో అత్యంత ప్రభావవంతమైన నాయకుల్లో ఒకరిగా IT, పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబును ఎంపిక చేయడంపై సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. ఆవిష్కరణలు, భవిష్యత్తు కోసం ఆలోచించే విధానాలను ప్రోత్సహించడం ద్వారా తెలంగాణను స్టార్టప్ రాజధానిగా మాత్రమే కాకుండా సమ్మిళిత ఏఐకి ప్రపంచ కేంద్రంగా మార్చడంలో ఆయన కృషిని కొనియాడారు. శ్రీధర్ బాబు అంకిత భావం, ఆవిష్కరణ పట్ల నిబద్ధత తెలంగాణను ఏఐ విప్లవంలో ముందంజలో ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని వివరించారు. నూతన ఆవిష్కరణలను ప్రోత్సహిస్తూ భారత్ను ఏఐ సెక్టార్లో అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్న వ్యక్తులతో ఈ జాబితాను రూపొందించినట్లు ఆ సంస్థ ప్రకటించింది. దేశంలో తొలిసారి ఏఐ ఆధారిత తెలంగాణ డేటా ఎక్స్చేంజ్ ను ప్రారంభించారు. అంతేకాదు, తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన గ్లోబల్ ఏఐ సమ్మిట్ లో ఆయన కీలకంగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో శ్రీధర్ బాబుని ఎంపిక చేశామని అనలిటిక్స్ ఇండియా మ్యాగజైన్ పేర్కొంది. తెలంగాణలో ఏర్పాటు కానున్న ఏఐ విశ్వవిద్యాలయంలో శ్రీధర్ బాబు పాత్రను కొనియాడింది ఆ సంస్థ. మరోవైపు అనలిటిక్ ఇండియా మ్యాగజైన్ జాబితాలో తనకు చోటు లభించడంపై మంత్రి శ్రీధర్ బాబు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రోత్సాహం వల్ల ఈ ఘనత సాధ్యమైందని మనసులోని మాట బయటపెట్టారు శ్రీధర్ బాబు.